నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రాబోయే రోజుల్లో ఉష్ణోగ్రతలు పెరగనున్నాయి. వివరాలేకి వెళితే రాబోయే వారాంతంలో ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందని చెప్పి కువైట్ వాతావరణ శాఖ అంచనా వేసింది. ముఖ్యంగా రాత్రి సమయాలలో మితమైన ఉష్ణోగ్రతలు ఉంటాయని చెప్పి శనివారం రాత్రికి కువైట్ దేశవ్యాప్తంగా అక్కడక్కడ వర్షాలు కురుస్తాయని తెలిపింది. అధిక పీడన వ్యవస్థ ప్రభావంతో కువైట్ దేశం శనివారం ఆగ్నేయ దిశగా మారుతుందని చెప్పి మెరైన్ ఫోర్కాస్టింగ్ విభాగం అధిపతి యాసర్ ఆల్ బలూషి గారు తెలిపారు. గురువారం ఉష్ణోగ్రతలు ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదైతే శుక్రవారం ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదయ్యాయని చెప్పి అధికారులు తెలిపారు. తీర ప్రాంతంలో తేమ మరియు ఆగ్నేయ గాలులతో శనివారం కూడా ఉష్ణోగ్రతలు పెరుగుతాయని చెప్పి శనివారం ఉష్ణోగ్రతలు పగటిపూట ముప్పై తొమ్మిది నుంచి నలభై ఒక్క డిగ్రీలకు పెరుగుతాయని చెప్పి రాత్రి వేళల్లో ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు డిగ్రీల వద్ద తగ్గుతాయని చెప్పి వాతావరణ శాఖ పేర్కొంది. కువైట్లో రాబోయే రోజుల్లో ఉష్ణోగ్రతలు పెరగనున్నాయి. శనివారమైన ఈ రోజే అత్యధికంగా నలభై ఒక్క డిగ్రీల ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉందని చెప్పి, అలాగే రాత్రి వేళల్లో ఉష్ణోగ్రతలు తగ్గుతాయని చెప్పి కువైట్లోని పలు ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ అంచనా వేసింది. మరి మీ యొక్క ప్రాంతాలలో వాతావరణం ఎలా ఉందని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.